హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఇది వచ్చేసి మేము కొత్తగా ఇంట్లో దిగాము. ఆ ఇల్లు ఫుల్ వీడియో అండి, ఎంటీ వీడియో. ఇల్లు అయితే డబుల్ బెడ్రూమ్ ఇల్లు, వాటర్ ఫెసిలిటీ అన్నీ ఉన్నాయి. తమ్నైల్లో చూసినట్టుగా ఇల్లు అయితే 3 లక్షలు. 3 లక్షలకి వైజాగ్లో డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఏంటా అనుకుంటున్నారా? వీడియో అయితే చివరిదాకా చూడండి, నేను వివరంగా చెప్తాను. ఇది పూజా గదండి. వీడియోస్ ఇన్నాళ్ళు చేయకపోవడానికి కారణం మాకు హెల్త్ ఇష్యూస్ వల్ల చేసుకోలేదు, ఇంకా కొన్ని ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల కూడా చేయలేదు. ఇక నుండి డైలీ వ్లాగ్స్ అయితే షేర్ చేసుకుంటాను. మీరు నాకు హెల్ప్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇంకా లైక్ కూడా చేయండి. ఇల్లు అయితే చాలా బాగా కట్టుకున్నారు. ఇల్లంతా మార్బుల్స్ ఉన్నాయి, మోటార్ కూడా ఉంది, బాగుంది ఇల్లు. ఇంకా ఆ రోజు క్లీనింగ్కి అయితే వచ్చాము. మాకు బాగా నీట్గా క్లీన్ చేసి ఇచ్చేసారు. మేము కడుక్కున్నాం అంతే, బాగుంది. ఇంకా తమ్నైల్లో 3 లక్షలు ఏంటా, 3 లక్షలకి ఇల్లు ఏంట అనుకుంటున్నారా? మేము ఇల్లు రెంట్కి తీసుకోలేదండి. రెంట్కి వైజాగ్లో చాలా ఎక్కువ రేట్లు ఉన్నాయి. బాబుతోని నాకు ఇబ్బంది అయిపోద్ది, ఇంక నీళ్ళు కూడా దొరకట్లేదని ఇలా దగ్గరలోని మా అమ్మ వాళ్ళ ఇంటికి ఒక 5 కిలోమీటర్స్ దూరంలో ఇల్లు అయితే తీసుకున్నాము. ఇంక ఇది శ్రావణ శుక్రవారం ఫస్ట్ వారం అండి. మాకు పాలు పొంగించడానికి ఆ రోజైతే ఇచ్చారు. ఆ రోజు పాలు పొంగించడానికి వచ్చాం. మా చిన్న బాబు ఈ పాలు పొంగించిన ఒక 3 డేస్ తర్వాత మా బాబుకి బాగా ఫుల్గా ఫీవర్ వచ్చేసి ఫిట్స్ వచ్చేసింది. ఇంకా హాస్పిటల్లోని 3 రోజులు 4 రోజులు ఉండిపోయాము. తర్వాత నాకు బాగాలేదు, తర్వాత మా పెద్ద బాబుకి బాగాలేదు. ఇంకా వీడియోస్ అందుకే చేయబుద్ధి కాలేదు. ఇక్కడికి వచ్చాకైనా వీడియో స్టార్ట్ చేద్దాం మళ్ళీ అనుకున్నాను. అంటే ఎప్పుడు ఎలాంటి సిచ్యువేషన్ వస్తుందో మనం చెప్పుకోలేము. ఇంక ఇల్లు అయితే ఇలా ఉంది. ఆ రోజు పాలు పొంగించి పరవన్నం అయితే వండాము. ఇంకా డైలీ బ్లాగ్స్ అయితే షేర్ చేస్తానండి. ఇంక ఇల్లు గురించి చెప్పాలంటే ఇల్లు లీజుకి తీసుకున్నామంటే డబ్బులు ఇస్తారు కదా, ఇంటి మీద డబ్బులు ఇచ్చాము 3 లక్షలు. డబ్బులు ఇస్తే వాళ్ళు ఇంకా వాటికి వడ్డీ ఇవ్వకుండా వాళ్ళ ఇంట్లో మనల్ని ఉండేస్తారనమాట. బాబు ఇంకా కేజీహెచ్లో ఉన్నప్పుడండి, అసలు బాబుకి ఏం జరిగింది, ఎందుకు కేజీహెచ్లో జాయిన్ చేసామనేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానండి.